వెంచర్లో ప్రతి ఒక్కటి ఉంది. చాలా ఈజీగా రిజల్ట్ వచ్చే ప్రాజెక్ట్. ఇంత తక్కువ బడ్జెట్లో ఇక్కడ ఎక్కడైనా వెతుక్కోండి, ఇంతకంటే తక్కువ ఇస్తున్నదంటే మేము రిటర్న్ బ్యాక్ కూడా అమౌంట్ ఇస్తామండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు సాగర్ హైవేకు ఆనుకొనిన్న మంచి వెంచర్లో గజం ధర కేవలం 12,000 రూపాయలు మాత్రమే. డిటిసిపి టీజీ రేరా అప్రూవల్తోని ఫైనల్ ఎల్పి నెంబర్ కూడా రావడం జరిగింది. అందరికి అందుబాటు ధరలో హైవే ఫేసింగ్తోని టోటల్ డెవలప్మెంట్ మనకు కంప్లీట్ అయినాయి. ఈ వెంచర్ గురించి పూర్తి వివరాలు అందించడానికి డైరెక్టర్ గారు గంగా మేడం గారు మనతో ఉన్నారు. తనతోని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది ఒక ప్రమోషన్ కాబట్టి డైరెక్ట్ గంగా మేడం నంబర్ పైన ఇస్తున్నాను. మా నుంచి కానీ ఇతర ఏ వ్యక్తుల నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ ఉండవు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి జెన్యున్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెచ్చినందుకు మీ నుంచి సదా ఎప్పుడు రిక్వెస్ట్గా కానీ ప్రేమగా కానీ కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలంటే అద్భుతంగా అందంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబర్ కింద స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక ఆలస్యం చేయకుండా ఈ ప్రాజెక్టు గురించి పూర్తి విషయాలు గంగా మేడం గారిని అడిగి తెలుసుకుందాం.
Audio Jungle.
Ganga madam గారు నమస్కారం అమ్మ, బాగున్నారు మేడం?
నమస్కారం సార్. బాగున్నాను సార్.
మీరు ఎక్కడ ఏ వెంచర్ చేసినా ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకు అందుబాటు ధరలో ఉండేటట్టు ఆలోచిస్తారు. ఈ విషయం నేను ఎందుకు అంటున్నానంటే, మనము చౌటుప్పల్లో చేసిన వెంచర్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును సార్, అవును సార్, చాలా బాగా రిజల్ట్ వచ్చింది.
తీసుకున్న కస్టమర్లు కూడా నాకు ఫోన్ చేసి గంగా మేడం సర్వీస్ బాగుంది అంజయ్య గారు అన్నారు.
Thank you sir.
అదే దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఈ వెంచర్ కూడా రావడం జరిగింది. ఈ వెంచర్ ఎక్కడుంది, పూర్తి విషయాలు మన వ్యూవర్స్కి అందించండి మేడం.
సార్ ఇది వచ్చేసి మనకు సాగర్ హైవే ఏదైతే ఉంటుందో 100 ఫీట్ రోడ్కి ఆనుకొని ఉన్న మన ప్రాజెక్ట్ అండి. ఇది ప్రపోజల్స్ 200 ఫీట్ రోడ్ అనమాట.
ఓకే,
మనకు ఆపోజిట్ కూడా ఒకటి సెయింట్ జార్జ్ స్కూల్ కనబడుతుంది. ప్లస్ పక్కన ఇండ్లకు ఆనుకొని మన ప్రాజెక్ట్ ఉందన్నమాట. ఇది DTCP RERA approval, final approval కూడా వచ్చేసింది. మార్టిగేజ్ కూడా రిలీజ్ అయిపోయింది సార్. లోపలికి వెళ్ళి మన ప్రాజెక్ట్ గురించి ఒకసారి తెలుసుకుందాము.
నాకు ఇదే విషయం నచ్చుతుంది మేడం ఈ విషయంలో. ఎందుకంటే మీరు ఎక్కడైనా ఇళ్ళ కానుకొని చూసుకుంటారు, రోడ్ ఫేసింగ్తో చూసుకుంటారు.
అవును సార్, ఖచ్చితంగా
ఎందుకంటే తీసుకున్న వాళ్ళకి ఎక్కువ రోజులు పోవద్దన్న ఉద్దేశంతో చాలా బాగుంది మేడం. లోపలికి వెళ్ళి మిగతా వివరాలు మాట్లాడదాం మేడం.
కంపల్సరీ సార్.
మన వెంచర్ అయితే అద్భుతమైన మంచి లొకేషన్ ఉంది.
అవును సార్.
టోటల్ ఇది ఎన్ని ఎకరాలు, ఎలాంటి అప్రూవల్స్ ఉన్నాయి, అసలు ఫ్లాట్ సైజులు ఎక్కడి నుంచి ఉన్నాయి, పూర్తి విషయాలు చెప్పండి మేడం.
సార్ ఇది వచ్చేసి మనకి 20 ఎకర్స్ అండి టోటల్గా.
ఓకే
డిటిసిపి రేరా అప్రూవల్తోని మనకు వచ్చేసి ప్లాట్ వచ్చేసి 183 స్క్వేర్ యార్డ్స్ నుండి స్టార్టింగ్ రేట్ అండి, స్టార్టింగ్ అనమాట.
ఓకే అమ్మా,
దీని ప్రైస్ వచ్చేసి బేసిక్ ప్రైస్ 12,000 నుండి స్టార్టింగ్ అండి. మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా మనం ఇస్తున్నాం ప్రజెంట్.
12,000 నుంచి స్టార్ట్ ఉంది. ఎంత ఉంటే madam bank loan facility? ఎంత?
50% ఇస్తున్నామండి బ్యాంక్.
50% వాళ్ళు కట్టుకుంటే మిగతా 50% నాకు అప్రూవల్ అవుతుంది.
ఓపెన్ ప్లాట్కే ఇస్తున్నాం బ్యాంక్ లోన్ కదా సార్.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, చాలా బాగుంది. ఓకే, ఇది డిటిసిపి నామ్స్ ప్రకారం టోటల్ డెవలప్మెంట్ కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ టోటల్ గా అయిపోయినాయి సార్. బ్లాక్ టాప్ రోడ్స్ అయిపోయినాయి, డ్రైనేజెస్ అయిపోయినాయి, వాటర్ ట్యాంక్స్ అయిపోయినాయి, స్ట్రీట్ లైట్స్ అయిపోయినాయి, ప్లాంటేషన్.
ఇక ఫైనల్ ఎల్పీ నెంబర్ వచ్చిందంటే అయిపోయినట్టే.
ఫైనల్ ఎల్పి వచ్చింది. రెడీ టు ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఇళ్ళకి ఆనుకొని, ప్లస్ ఎదురుగా స్కూల్ ఉంది, మెయిన్ హైవేకి ఉంది.
మరి ఇళ్ళ కానుకొని
సో రెడీగా ఎవరన్నా ఇల్లు కట్టుకోవాలి లో బడ్జెట్ లో అనుకుంటే కట్టుకోవచ్చండి.
ఓకే మేడం, మనం వెంచర్ డెవలప్మెంట్ గురించి మనం మాట్లాడుకునే ముందు చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ ఏంది అసలు?
సరే, ఇది వచ్చేసి మనకి 100 ఫీట్ రోడ్కి అయితే ఆనుకొని ఉంది.
అది మెయిన్ హైలైట్.
ఇప్పుడు రాబోయే RRR ఏదైతే ఉందో రీజనల్ రింగ్ రోడ్ కి, దానికి లోపల ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్ లోపలనే ఉన్నామన్నమాట మనము.
బిలో ఉన్నాం మనం, లోపల ఉన్నాం మనం. Okay,
Outer ring road exit number 12 ఏదైతే ఉందో దానికి 25 మినిట్స్ లో మనం సైట్కి వచ్చేస్తాము. ఆదిబట్ల టీసీఎస్కి 25 మినిట్స్లో మనం వచ్చేస్తాం అనమాట. ఫాక్స్కాన్ దగ్గరే ఉంది, వండర్లా దగ్గరే ఉంది, మన కలెక్టరేట్ ఏదైతే ఉందో దానికి కూడా కొంగరకలాన్ కలెక్టరేట్ కూడా ఏదైతే ఉందో 20 మినిట్ జర్నీలో వస్తాము.
కొంగరకలాన్ కలెక్టరేట్.
ఈ విధంగా మనం ఏదైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉందో 40 మినిట్ జర్నీలో మనం ఎయిర్పోర్ట్ చేరుకుంటామండి. గచ్చిబౌలి హైటెక్ సిటీ ఏదైతే ఉందో మనం 1 అవర్లో రీచ్ అవుతామండి.
ఓకేనా అమ్మా, చాలా బాగుంది. ఎందుకంటే మనకు లొకేషన్ హైలైట్స్ ఎంప్లాయ్మెంట్ జోన్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును సార్, చాలా ఉంది సార్ ఇక్కడ.
ఫాక్స్కాన్ కొంగరకలాన్ అనేది చాలా పెద్ద ఎంప్లాయ్మెంట్ జోన్ అది.
మళ్ళీ ఇక్కడ నియర్ బై చాలా కాలేజెస్ ఉన్నాయి మనకి. ఇబ్రాహీంపట్నంలో సివిఆర్ ఒకటి, శ్రీ హిందూ కాలేజ్ ఉన్నది, గురునానక్ కాలేజ్ ఉంది. ఇవన్నీ ఇంజనీరింగ్ కాలేజ్ చాలా నియర్ బై ఉన్నదండి మనకి.
అవునమ్మా, ఒక మధ్య తరగతిలో తీసుకునే విధంగా మీరు రేట్ అయితే 12,000 రూపాయలు చెప్పారు కదా మేడం, ఏమైనా నెగోషియబుల్ ఉంటుందా?
12,000 సార్. సార్ వాళ్ళ పేమెంట్ కంపల్సరీ సార్, ఏదన్నా వాళ్ళ పేమెంట్ని బట్టి ముందు చూస్తాం సార్ మనం కూడా.
మా కస్టమర్ నుంచి అడుగుతున్నా.
ఎందుకంటే ఇది ఇంత హైవేకి 12,000 చాలా చాలా రీజనబుల్ అండి.
రీజనబుల్ అమ్మా, రీజనబుల్ రేట్.
ఎందుకంటే మన దాటిన తర్వాత ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో వాళ్ళది 14,000 15,000 ఉంది, కానీ మనది ఆనుకొని ఉంది హైవేకి. మనం చాలా రీజనబుల్ పెట్టాము. అయినా కానీ చూస్తామండి మేము కూడా, కస్టమర్ మాకు ఇంపార్టెంట్, దేవుళ్ళు వాళ్ళు.
Okay madam. మేడం గారు, ఈ వెంచర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి వెంచర్లు ఇంకేమన్నా ఉన్నాయా మీ దగ్గర, మీ కంపెనీ?
సార్ ప్రస్తుతం అయితే మనది విజయవాడ హైవే చౌటుప్పల్ దగ్గర మీరు ఆల్రెడీ వీడియో తీశారు, చాలా మంచి రిజల్ట్ వచ్చింది.
అవును మేడం, చాలా సూపర్, చాలా బాగుంది
ఆల్రెడీ అందులో హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాం, లో బడ్జెట్లో 40 lakhs ఇల్లు కడుతున్నాము.
మేడం.
నెక్స్ట్ శ్రీశైలం హైవే కొత్తూరు దగ్గర మన హెచ్ఎండి, అందులో కూడా ఫైనల్ అప్రూవ్డ్ వచ్చింది, దాంట్లో కూడా ఇల్లు కట్టుకొని ఉంటున్నారు. ప్లస్ మనకి సాగర్ హైవే యాచారంలో ఇదొక ప్రాజెక్ట్.
సూపర్ అమ్మ, మొత్తం 3 ప్రాజెక్టులు మీ చేతిలో ఉన్నాయి.
3 ప్రాజెక్టులు ప్రస్తుతం రన్నింగ్ లో అన్ని ఫైనల్ ఎల్పితోనే ఉన్నాయండి.
సూపర్ అమ్మ.
రెడీగా ఇల్లు కట్టుకునే విధంగా ఉన్నాయి. అన్నిటికీ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి.
మేడం వెంచర్ అయితే చాలా నీట్గా ఉంది, మంచిగా నీట్గా మెయింటైన్ చేస్తుండ్రు.
అవును సార్,
మీరు చెప్పిన విధంగా మనం ఇళ్ళకు ఆనుకొని ఉన్నాము.
అవును సార్.
ఈ డెవలప్మెంట్స్ ఏ విధంగా ఇచ్చారు ఈ వెంచర్?
సరే, ఇవైతే ఇప్పుడు మనం కనబడుతుంది 40 ఫీట్ రోడ్ 33 ఇస్తున్నాము. టోటల్గా 40, 33 బ్లాక్ టాప్ రోడ్స్ ఇస్తున్నాము. ఇక్కడ వాటర్ కనెక్షన్స్ కూడా అయిపోయినాయి, plus underground drainages, harvester కూడా అయిపోయింది సార్.
Water collection, underground drainage అయిపోయింది, harvester కూడా వేసినట్టున్నారు.
మనకి స్ట్రీట్ లైట్స్, కరెంట్ కూడా అయిపోయింది. టోటల్గా మనకు 2 పార్క్స్ ఇచ్చేసాం సార్.
పార్క్స్ ఎన్ని ఇచ్చారు మేడం?
మనకి చిల్డ్రన్స్ పార్క్ 2 ఇచ్చేసాము. మనము చూస్తే కూడా మీకు నీట్గా ఎంత బాగా కనబడుతుంది. రెడ్ సాయిల్, మొత్తం రెడ్ సాయిలేనండి ఇక్కడ ఉన్నది కూడా రెడ్ సాయిల్.
చాలా మంచి మంచి గ్రీనరీతో చాలా బాగుంది. అవన్నీ కూడా మంచిగా ఉన్నాయి.
అంటే ఇల్లు కట్టుకునే విధంగా ఉందన్నమాట.
ఇళ్ళకు ఆనుకొని ఉన్నాం కదా మనం. ఇళ్ళకు ఆనుకొని అన్నిటికన్నా ముఖ్యమైనది సాగర్ హైవే ఫేసింగ్తో డెవలప్మెంట్ చాలా బాగుంది మేడం.
ఇండ్లకు ఆనుకొని ఉంది మెయిన్ ఫేసింగ్తో. మళ్ళీ ఇది ఫ్యూచర్, ఇప్పుడు ప్రస్తుతం ఫ్యూచర్ సిటీ అని చెప్పేసి కూడా అనౌన్స్ ఇచ్చారు కదా, దాంట్లో కూడా ఇది ఇన్వాల్వ్ ఉందండి ఫ్యూచర్ సిటీలో.
అవునవును, ఈ ఆచారం అందులో ఇన్వాల్వ్ ఉంది. రైట్ రైట్ మేడం, కరెక్ట్. చాలా ఇంపార్టెంట్ విషయం మేడం, చాలా బాగుందమ్మా.
అవును సార్.
మేడం గారు, అద్భుతమైన మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి. డాక్యుమెంట్ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోరు?
సార్ ప్రస్తుతం అయితే మనం 35 ఇయర్స్ లింక్ డాక్యుమెంట్స్ ఇస్తున్నాము.
సూపర్.
వాళ్ళు ప్లాట్ బుక్ చేసుకొని ఒక జస్ట్ టోకెన్ అమౌంట్ లాగా పెట్టుకొని లింక్ డాక్యుమెంట్స్ కూడా తీసుకొని వెరిఫికేషన్ చేసుకోవచ్చు. దాంట్లో సమ్ మిస్టేక్ ఏదైనా ఉంటే వాళ్ళకి రిటర్న్ అమౌంట్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇప్పటివరకు అలాంటిది ఎక్కడ జరగలేదు మనకి.
ఒకవేళ జరిగితే మాత్రం ఇస్తారు.
కానీ మనం లింక్ డాక్యుమెంట్స్ మాత్రం ఖచ్చితంగా 35 ఇయర్స్ ఇచ్చేస్తున్నాం సార్ మనం.
సూపర్ అమ్మా, సూపర్.
అంటే ఎలాంటి చిన్న మిస్టేక్ ఉందంటే బ్యాంక్ లోన్ ఇవ్వరు కదా, మనకి లోన్స్ ఇస్తున్నారు.
ఎవరెవరు.
టీఎస్ రేరా ఉంది, డిటిసిపి అప్రూవల్ మొత్తం టోటల్గా వెంచరు, హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్, ఇళ్ళకు ఆనుకొని ఉంటుంది, స్కూల్స్, హాస్పిటల్స్ అన్నీ నియర్ బై ఉన్నాయి సార్.
ఓకే అమ్మా, చాలా బాగుంది.
ఇంకా ఇంత కావాల్సింది ఏముంది వెంచర్లో, ప్రతి ఒక్కటి ఉంది.
ఓకే
చాలా ఈజీగా రిజల్ట్ వచ్చే ప్రాజెక్ట్. ఇంత తక్కువ బడ్జెట్లో ఇక్కడ ఎక్కడైనా వెతుక్కోండి, ఇంతకంటే తక్కువ ఇస్తున్నదంటే మేము రిటర్న్ బ్యాక్ కూడా అమౌంట్ ఇస్తామండి.
ఫ్రెండ్స్, విన్నారు కదా, మేడం అయితే ప్రతి ఒక్క విషయంలో కాన్ఫిడెన్స్గా ఉన్నారు. ఇంత మంచి అవకాశాన్ని దయచేసి మా కస్టమర్లు ప్రతి ఒక్కరు పేరు పేరున వినియోగించుకోవాలని మా యొక్క మనవి. ఫ్రెండ్స్, ఈ వెంచర్ లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమన్నా మీకు డౌట్లు ఉంటే గంగా మేడం నంబర్ పైనిస్తున్నాను. తను ఫోన్ చేసినట్టయితే దగ్గరుండి ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ మీకు చూపించడానికి సంసిద్ధంగా ఉంటారు ప్రతి క్షణం. తను ఏ డౌట్ ఉన్నా మేడం గారికి ఫోన్ చేయాలని మా యొక్క మనవి. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకుంటే అద్భుతంగా అందంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబర్ కింద ఇస్తున్నాను, ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఇంత తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ చూసినట్లయితే వారికి షేర్ చేస్తే ఎంతో కొంత వాళ్ళకి మేలు అవుతుందనే ఉద్దేశంతో ఈ విషయం చెప్తున్నాను. సదా మీ సేవలు అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.